Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము సామెతల పుస్తకము పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకొనువాడు పశుప్రాయుడు. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును. ఈ లేఖనంలో మనం చూసుకున్నట్లయితే శిక్షను ప్రేమించేవాడున్నాడు, ఆ తర్వాత శిక్షను అసహించుకునేవాడు ఉన్నాడు. దాన్ని వేరే కోణంలో పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడు. శిక్షను ఎవరైనా ప్రేమిస్తారా? ఈ లోకంలో శిక్షను ఎవరూ కూడా ప్రేమించరు. కానీ బైబిల్ ఏం చెబుతుంది అని అంటే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు అని అంటుంది. నీవు ఎప్పుడైతే నీ పెద్దలు లేకపోతే తల్లిదండ్రుల యొక్క శిక్షను లేకుంటే దేవుడిచ్చిన శిక్షను కూడా నువ్వు ప్రేమిస్తే, దావీదు దేవుడి యొక్క శిక్షను ఒప్పుకున్నాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాడు. నేను దేవుని చేతిలోనే పడతాను అని అన్నాడు. కాబట్టి దేవుడి యొక్క శిక్ష కానీ తల్లిదండ్రుల యొక్క శిక్ష కానీ అది మనల్ని సన్మార్గంలోనికి నడిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనము శిక్షను అసహించుకొనకూడదు. శిక్షిస్తే మన తప్పేంటో మనకు తెలుస్తుంది. అయితే గద్దింపును అసహించుకొనువాడు పశుప్రాయుడు అని అంటున్నాడు. పశుప్రాయులు అంటే ఒక రకంగా చెప్పాలంటే పశువులతో సమానం. దున్నపోతు మీద వర్షం కురిసినా అని అంటారు, దానికి ఏమి చలనం ఉండదు. దాన్ని కొట్టినా అది దాన్ని గద్దించినా అది అది మరలా తన దారి మార్చుకోదు, మరలా అలాగునే అది ప్రవర్తిస్తూ ఉంటాయి పశువులు. వాటికి తెలివి ఉండదు, వివేచన ఉండదు. కాబట్టి గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు అని అంటున్నాడు, పశువులతో పోలుస్తున్నాడు. ఇది ఎంత అవమానకరము, ఇది ఎంత భయంకరమైన విషయం ఆలోచన చేయండి. కాబట్టి శిక్షను ప్రేమించాలి, గద్దింపును ఎప్పుడూ కూడా అసహించుకొనదు అసహించుకొనకూడదు. నీతిమంతులు నన్ను గద్దించుట మరి తైలాభిషేకము అని అంటున్నాడు. కాబట్టి ఆ గద్దింపు నన్ను సన్మార్గంలోనికి నడిపిస్తుంది, ఆ శిక్ష నన్ను సన్మార్గంలోనికి నడిపిస్తుంది, నన్ను ఇంకా దేవునికి దగ్గరగా చేస్తుంది, అంతేకాని నన్ను పాపంలోనికి అది నెట్టివేయదు. కాబట్టి శిక్షను ప్రేమించాలి, గద్దింపును కూడా మనము స్వీకరించాలి. ఈ శిక్ష గద్దింపు మనకు ఎలాంటి సాక్ష్యం తీసుకొస్తుంది అని అంటే మనల్ని సత్పురుషుడు అనేలాగా చేస్తుంది. అంటే మనం సత్ప్రవర్తన కలిగి జీవిస్తాం, అందుకే మనల్ని సత్పురుషుడు అని అంటాం. ఎప్పుడైతే శిక్షకు లోబడతామో, గద్దింపుకు లోబడతామో, మన చెడు ప్రవర్తన నుండి దూరమై మనం మంచి ప్రవర్తనలోనికి వస్తామో, అప్పుడు సత్పురుషులం అవుతాము. అప్పుడు సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును అని అంటున్నా. నా శిక్ష, నాకు వచ్చే శిక్ష, నాకు వచ్చే గద్దింపు నన్ను సత్ప్రవర్తనలోనికి తీసుకుని వెళ్తుంది గనక నా జీవితంలో ఎప్పుడు కూడా నేను శిక్షకు విముఖుడను కావద్దు, గద్దింపుకు విముఖుడను కావద్దు. శిక్షను ప్రేమించాలి, గద్దింపుకు లోబడాలి. అది ఆశీర్వాదకరం. కాబట్టి దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును. నిన్ను శిక్షిస్తుంటే శిక్షిస్తున్న వ్యక్తి మీద నువ్వు దురాలోచన కలిగి ఉంటే, నిన్ను గద్దిస్తున్న వ్యక్తి మీద నువ్వు దురాలోచనలు కలిగి ఉంటే దేవుడు నిన్ను నేరస్తుడు అని తీర్పు తీరుస్తాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని ప్రియ సంగమా, మనం ఎప్పుడూ కూడా గద్దింపు లేకుంటే మనల్ని గద్దిస్తున్న వారిని, అది తల్లిదండ్రులే కావచ్చు, లేకపోతే సేవకులే కావచ్చు, ఉపాధ్యాయులే కావచ్చు, వీరెవరైనా సరే దానిని మనము మంచి మనసుతో స్వీకరిస్తే, దురాలోచన లేకుండా స్వీకరిస్తే మనం సత్పురుషులమవుతాము, దేవుని తీర్పు నుండి తప్పించబడతాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు నాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు తండ్రి. మేము మా పెద్దల శిక్షను గద్దింపును లోబడి సత్ప్రవర్తన కలిగి నీ తీర్పు నుండి మేము తప్పించబడే కృపను మాకు దయచేయండి. ఎటువంటి దురాలోచన లేకుండా ఆ శిక్ష కానీ ఆ గద్దింపు కానీ మా మేలు కోసమే అని స్వీకరించి మేము సత్ప్రవర్తన కలిగి నీ నుండి ఆశీర్వాదములు పొందుకునే కృపను దయచేయమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.